హాయ్ ఫ్రెండ్స్, మేమైతే గద్వాల కోట దగ్గరికి వచ్చాము. మా గురుగారికి తెలీదు, ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారు. చూడండి లొకేషన్ చాలా బాగుంది. అత్తయ్య చూడండి, హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Srirashmi. Welcome to SR village life. అయితే ఫ్రెండ్స్, ఏదైతే గద్వాలకు వచ్చినామో ఇక్కడ చూస్తున్నాము. అమ్మో, ఏదైనా కళ్ళ కనిపించింది. అదే మన
అరుంధతి పట్టింది.
చూడండి, అక్కడ దయ్యాలు ఉంది.
చూడండి గాయ్స్, వావ్, అరుంధతి కోట.
అయితే ఫ్రెండ్స్, ఇంక ఇదైతే Banaganapalli లో ఉన్న Devayani Kota అన్నమాట. ఇంకా అరుంధతి కోట అంటే అందరికీ ఐడియా వస్తుంది కదా అనేసి మేమైతే అరుంధతి కోట అనేసి అంటున్నాం అన్నమాట. ఇందులో తప్పుగా అపార్థం చేసుకోకండి. ఇంకో విషయం ఏంటంటే, సరదాగా తీసాను ఈ వీడియో అయితే, ఎందుకంటే చూడగానే అసలు నాకు ఆశ్చర్యంగా అనిపించింది అనమాట. ఈ లొకేషన్ చూసేసరికి అల్టిమేట్గా ఉందన్నమాట. అందుకోసమని ఇంకా నేను ఈ వీడియో ఎలా తీసానో అలా అప్లోడ్ చేస్తున్నాను. ఇందులో ఏమైనా కామెడీ ఉన్నా లేదంటే ఏమన్నా పదాలు వాడినా కూడా మీరు అపార్థం చేసుకోకండి, ఓకేనా. ఇంకా నా కోడలు అయితే వీడియో తీస్తుందన్నమాట. ఇంకా సూపర్గా వచ్చింది వీడియో అయితే. ఇంకా అప్లోడ్ చేయకూడదు అనుకున్నాను, కానీ ఇంక ఇక్కడ ఈ లొకేషన్ చూసేసరికి అయితే మీకైతే అప్లోడ్ చేయాలనిపించింది, మీకు చూపించాలనుకున్నాను, చూపించేస్తున్నాను, చూసేయండి.
చూడండి, వావ్, ఎంత బాగుందో.
కానీ
ఇది యాగంటి దగ్గర ఉంది ఫ్రెండ్స్.
సినిమాల కంటే కొంచెం లావు.
అరుంధతి 40 సంవత్సరాల తర్వాత ముసళ్ళు అయిపోయింది.
రండిరా రండి.
సుశీల,
అక్కడి నుంచి సుశీలా.
ఏ నువ్వు పసుపతి తల్లివి కదా.
పశుపతి తల్లిని, పశుపతి నా కొడుకు.
అరుంధతి అత్తగారు అక్కడికి దీపు ఆ వీడియో.
గాయస్ చూడండి, మా వాళ్ళు అరుంధతి స్పూప్ చేస్తారంట.
రండిరా రండి, ఇది మీ ఇల్లే. సుశీలా! మదమెక్కిన గుర్రానికి వాణ్ణి పోయింది డైలాగ్ అది.
మనమెక్కిన వాణ్ణి వాని గుర్రానికి వాడే కంటే ఈడ్చి పాడేయండి.
వాణ్ణే కట్టడి ఈడ్చి పాడేయండి వాణ్ణి ఇక్కడి నుంచి.
ఎక్స్క్యూజ్ మీ, మంకీ కోతిందే.
ఇక్కడ పెట్టు. ఏం కాదు కానీ ఇక్కడ పెట్టు.
అమ్మో
సుశీలా అక్కడ ఉంది సుశీల.
పోయిందా కోతి?
అది ఆనే కూర్చుంటా కానీ రా ఇట్లు నేను చెప్తా.
ఆయలే.
ఏమనదు.
సుశీల అంటే దాన్ని పిలవాలి.
సో గాయస్ చూడండి.
సో గాయస్, హాయ్ గాయస్, అయితే ఏంటంటే ముచ్చట, మనం Banaganapalli లో ఉన్నటువంటి మన అరుంధతి కోటను చూడడానికి వచ్చామన్నమాట.
మేము అరుంధతి కోటకు వచ్చినామండి.
చూడండి, ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయి అంటే చాలా చాలా బాగున్నాయి.
పైన చేయించి మొత్తం.
అయ్యో చూడండి గాయస్, లోపల మొత్తము ఇలా పిచ్చి పిచ్చి రాతలు రాశారు, నేమ్స్ రాశారు. చూడండి పైన అసలు ఏం కప్పు మాత్రం అస్సలు లేనే లేదు. అరుంధతి షూటింగ్ ఇక్కడే చేశారా నాకే తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి, ఓకేనా? చూడండి చాలా అంటే చాలా బాగుంది. మీకోసం నేను కోట మొత్తం తిరిగి తిరిగి చూపిస్తున్నాను చూడండి. నాకు భయం అవుతుంది ఫ్రెండ్స్. మేబీ I think అమ్మో వాష్రూమ్. మీది ఇక్కడ లోకలేనా? ఈ షూటింగ్ ఇక్కడే చేశారు అరుంధతి మూవీ. నేను గిరిగిరి తిరిగి ఏడికి వచ్చిన మళ్ళీ ఇడికే వచ్చినట్టుంది. చూసారా గాయస్, చుట్టూ తిరిగి మళ్ళీ ఆడికే వచ్చాను నేను. భయం అవుతుంది ఫ్రెండ్స్.
కానీ నిజంగా అసలు లొకేషన్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, నిజంగా చెప్పొద్దు అసలు అంత బాగుందన్నమాట. అసలు చూడండి బ్యాక్ సైడ్ అయితే అసలు చెప్పొద్దు అంత బాగుందన్నమాట. ఇంకా చూద్దాం లోపల. నా కోళ్ళు అయితే కొన్ని వీడియోస్ తీసింది, నేను ఒకసారి చూస్తాను. బాగుంది ఫ్రెండ్స్ నిజంగా, లొకేషన్ అయితే హైలైట్గా ఉందన్నమాట. చూడండి అరుంధతి కోట ఎలా ఉందో కామెంట్ చేయండి. కానీ లొకేషన్ చూడండి అసలు ఒక రేంజ్లో ఉందన్నమాట. చూస్తున్నారా, ఎటు చూసినా లొకేషన్స్ అన్నమాట. ఎంత బాగున్నాయో చూడండి అసలు ఆ కొండలు, అబ్బబ్బా వర్ణనాతీతం అన్నమాట, అంత బాగున్నాయి. మీరు ఎవరన్నా రాని వాళ్ళు ఉంటే ఒకసారి వచ్చి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందంటే అంత బాగుంటుంది అనమాట. బ్యాక్ సైడ్ ఏం లేదు ఇంకా.
ఇటు ఇంతేనా ఇంకా? చూడండి లోపల ఇలా ఉందన్నమాట. వామ్మో అక్కడ కోతులు ఉన్నాయి.
మూవీ షూటింగ్లోనే అయింది.
ఏమో మరి. అబ్బబ్బా.